అపరాధం చేసినందువల్ల ఐశ్వర్యం అంతా నశించి గోధనములన్నీ కూడా దొంగల పాలై గృహమంతా అగ్ని పాలయ్యింది. గృహంలో వస్తువులన్నీ నశించాయి. ఎక్కడికి కలహం సంభవించి ఎవరూ మాట్లాడకుండా ఉన్నారు. అంతలో కౌండిన్యుడు ఏమీ తోచక దారిద్ర్యంతో బాధపడుతూ వనంలో ప్రవేశించి క్షుద్బాధ పెడితే అనంతపద్మనాభస్వామి జ్ఞాపకం కలిగి ఆ మహాదేవుని మనసును ధ్యానిస్తూ పోతూ ఒక చోట పుష్ప ఫలభరితమగు గొప్ప మామిడి చెట్టును చూసి ఆ చెట్టుపై ఒక పక్షి అయినా వాలకుండా ఉండడం చూసి ఆశ్చర్యం పొంది ఆ చెట్టు ఇలా అన్నాడు, వృక్షరాజమా, అనంతరం నామం గల దైవాన్ని చూసావా అని అడిగిన ఆ వృక్షరాము తెలియదు, చూడలేదు అని చెప్పింది. అంతలో కౌండిన్యుడు మరింత కోపం కొంత దూరం పోయి పచ్చిగడ్డిలో అటు ఇటు దూడతో తిరుగుతున్న ఆవును చూసి, కామధేనువ అనంత పద్మనాభ స్వామిని చూసావా అని అడిగితే తాను కూడా చూడలేదు అని చెప్పింది. పిల్లలు కౌండిన్యుడు కొంత దూరం పోయి పచ్చికలో నిల్చుని ఉన్న ఒక ఎద్దును చూసి, ఓ వృషభరాజా, అనంత పద్మనాభ స్వామిని చూసావా అని అడిగినా అనంత పద్మనాభ స్వామి నాకు ఎవరో తెలియదని చెప్పింది. మరి కొంత దూరం పోగా మనోహరమైన రెండు కొలలలో తరంగులతో కమల కలహార కుముదోపములతోనూ హంస కారండవ చక్రవాకాలతో కూడి జలము మరి యొక్క కొలను పొరలు చుండుట చూసి కవలాగ్రంబుల అని ఆ పుష్పములతో అడిగారు. అనంత పద్మనాభ స్వామిని చూశారని అడగ్గా మేము ఎరుగుము, మేము చూడలేదన్నారు. కౌండిన్యుడు మరి కొంత దూరం పోయి ఒక చోట నిల్చుని ఉండగా గాడిద ఏనుగులు చూసి మీరు అనంత పద్మనాభం చూశారా అని అడిగారు. అవి కూడా చూడలేదని చెప్పి అంతలో కౌండిన్యుడు మిక్కిలి విషాదం పొంది కింద పడిపోయాడు. అప్పుడు భగవంతుడు కృప కలిగి వృద్ధ బ్రాహ్మణ రూప దారుడు అయ్యి కౌండిన్యుని దగ్గరికి వచ్చి, ఓ పురోత్తమ, ఇటు రమ్ము అని పిలిచి ఆ గృహాన్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అంతలో ఆ గృహం నవరత్నమణి ఖచ్చితమైనటువంటి దేవాంగలతో పాటుగా ఉండడం చూసి ఆశ్చర్యం పొంది ఉండగా సదా గరుడ సేవితుడైన శంఖచక్రధరుడైన తన స్వరూపాన్ని పద్మనాభ స్వామి చూపించిన కౌండిన్యుడు సంతోష సాగర సముద్రుడై భగవంతుని ఈ విధంగా భజించాడు. నమో నమస్తే వైకుంఠ శ్రీవత్స శుభలాంఛన తన్నామ స్మరణాత్ పాపం అశేషం నః ప్రణశ్యతి. నమో నమస్తే గోవింద నారాయణ జనార్దన అని అనేక విధాల స్తోత్రం చేసి అనంత పద్మనాభుడు మిక్కిలి సంతోష ప్రోత్తమ, నీవు చేసిన స్తోత్రం చేత నేను మిక్కిలి సంతోషించాను. నీకు ఎల్లప్పటికీ దరిద్రం సంభవించకుండా అంత్యకాలం శాశ్వత విష్ణు సాహిత్యం కలిగే విధంగా వరమిస్తున్నానని చెప్పగా కౌండిన్యుడు ఆనందం పొంది ఇలా అన్నాడు. ఓ జగన్నాథ, నేను దారిలో చూసినట్టు మామిడి చెట్టు వృత్తాంతం ఏమిటి? ఆవు ఎక్కడిది? వృషభం ఎక్కడిది? ఆ కొలలు ఏమిటి? ఆ గాడిద ఏనుగు బ్రాహ్మణులు ఎవరని అడగ్గా ప్రవృత్తులు ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పూర్వం ఒక బ్రాహ్మణుడు సకల విద్యలను తెలుసుకుని చదువుకుని గర్వంతో ఎవరికీ విద్య చెప్పకపోవడం వల్ల అడవిలో ఎవరికీ ఉపయోగపడని ఒక మామిడి చెట్టుగా పుట్టాడు.
తర్వాత పూర్వము ఒకడు మహాభాగ్యవంతుడై ఉండి కూడా తన జీవితాంతకాలం ఎవరికి దానం చేయకపోవడం వల్ల పశువుగా పుట్టి గడ్డిగా నోరు ఆడకుండా పచ్చిగడ్డిలో తిరుగుతూ ఉన్నాడు. ముందు ఒక రాజు తన మదాంధుడై బ్రాహ్మణులకు చవటి భూమిని దానం ఇచ్చి చేసినందువల్ల ఆ రాజు ఎద్దై అడవిలో తిరుగుతూ ఉన్నాడు. ఆ కాలంలో రెండు ధర్మం ఒకటి, అధర్మం ఒకటి అని ఎరుగుము. ఒక మానవుడు సర్వదా పరులను దూషిస్తూ ఉండి అందున గాడిద పుట్టి తిరుగుతూ ఉన్నాడు. పూర్వం ఒక పురుషుడు తన పెద్దలు చేసిన దాన ధర్మాలను తానే విక్రయించి వెనక వేసుకోవడం వల్ల అనంత వ్రతమును 14 సంవత్సరంలో ఆచరించితేనే నీకు నక్షత్ర స్థానం ఇస్తానని వచించి వృత్తాంతమంతా కూడా చెప్పి 14 సంవత్సరాలు అనంత వ్రతం ఆచరించి ఇహలోక పుత్రపౌత్రాది సంపదలు అనుభవించి అంత్యకాలంలో నక్షత్ర మండలం చేరాడు. ఓ ధర్మరాజా, మహాత్ముడు కౌండిన్యుడు నక్షత్ర మండలం నందు కనబడుతూ ఉన్నాడు. మరియు అగస్త్య మహాముని వ్రతం ఆచరించి లోకమందు ప్రసిద్ధి పొందాడు. సగర, దిలీప, భరత, హరిశ్చంద్ర, జనక మహారాజు మొదలగు అనేక రాజులు ఈ వ్రతాన్ని చేసి ఇహలోకంలో రాజ్యమును అనుభవించి అంత్యలోకమందు స్వర్గాన్ని పొందారు. కావున ఈ వ్రత కథను శాంతము విన్నవారి ఇహలోకంలో అష్టైశ్వర్యము కలిగి పిదప ఉత్తమ ప్రాప్తిని, స్వర్గలోక ప్రాప్తిని పొందుతారు. ఇట్లా భవిష్యత్ వ్రతాన్ని చెప్పిన అనంత వ్రత కథ సమాప్త. అనంత పద్మనాభ స్వామి నమః. నైవేద్యాన్ని పెట్టి హారతి ఇచ్చేయండి.
నైవేద్యం.
నైవేద్యం పెట్ట మొత్తం దేవుడు మొక్కుకొని నైవేద్యాలన్నీ చేప
రైట్ సార్.
మొక్కుకొని.
గోవిందా.
సరే, ఫోన్ చేస్తాను, పన్నెండు అని చెప్పాను.
సాయి.
చెప్పాను.
ఓయ్. ఆ? మమ్మీ ఏమనిందా? పొలాలు స్వామి.
అదే పేరు పెట్టుకోవచ్చు.
ఆ,
లక్ష డజన్ పెట్టుకోవాలి. పేరు పెట్టుకోవచ్చు.
ఆ, ఆ.
లక్ష డజన్ పెట్టుకో.
కూర్చో, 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 కూర్చో.
చేతి పెట్టుకో, చేతి పెట్టుకో. బెల్లం బెల్లం కాదు.
ఏం కావాలా? ఏం కావాలా?
కొట్టాలి.
ఏం కావాలమ్మా?
టెంకాయ.
మంగళ పెట్టినా.
టెంకాయ.
బాబా అబా రా పెట్టు. పెట్టు.
గట్టిగా.
ఏనన్నా కిందన్న కొట్టే, కిందన్నా.
వద్దు వద్దు, కింద కొట్టలే వాడదు.
కొట్టు.
కొట్టలే, ఏం కొట్టలే.
సరే కొట్టు, ఏమన్నా దగ్గర కొట్టు కానీ. నా కింద కొట్టే, కింద కొట్టే. కొట్టు, అటు కొట్టు, కొట్టు.
కొట్టు, పగిలింది కొట్టు.
లేబా లేబా, కొట్టు.
అక్కడ పట్టుకోవద్దు, ఇక్కడ పట్టుకో, అలా పట్టుకో, ఇటు పట్టుకో.
పైన పట్టుకో ఇంకొద్దిగా.
కొట్టు కొట్టు.
వేలు పైన పెట్టుకో. పడుకోట.
సరే కింద కొట్టే, నీకు వాటం ఏదో అట్ట కొట్టు. ఏయ్ తింటే కదా అలాగా.
నీళ్ళు నీళ్ళు అడగ.
పోయారు.
కొట్టవా?
ఎత్తి ఎత్తి చిన్నంగా దండం పెట్టుకో, చేతి దండం పెట్టుకో, కొట్టుకోబా, కొట్టు కొట్టు.
కొట్టుకో. రే రే రా. దండం పెట్టుకురా, దండం పెట్టుకురా. దండం పెట్టుకో. పారతాయి పొక్కుందిరా. పోరా, నువ్వు.
హారతి ఇచ్చేయండి.
పోమ్మా. కొట్టు పాప.
ఆడ కొట్టలే బాబు, అట్ట కొట్టే.
కిందకు.
వెనక్కి కొట్టు, వెనక్కి కొట్టలే, వెనక్కి కొట్టే.
ఒకటి
మందిర.
ఒకటి.
ఆర్తి.
అమృతమస్తు. ప్రాణాయ మహాప్రాణాయ ఉదానాయ మహాప్రాణాయ బ్రహ్మణే నమః.
కర్పూరం ఆర్తి, కర్పూరం ఆర్తి రాబా.
మీరు ముందు మీరు ఇవ్వండి మీరు.
ఓం క్షీరాబ్ధమస్పదేశే శ్రీమేవరసప్రేగతే మౌక్తికానాం మాలాగత్తారణస్థపరిమణిభైర్మౌక్తికైర్మండితాంగः చంద్రైరభ్యైర్లభ్యైర్ముక్తిభైర్సవర్షైः ఆనందేన పునీయ దారానగదా సంఘపాయ ముకుందः భోత్పాదస్య నాభిర్సంద్రసూర్యోసనేత్రే కన్నావాసా చిత్రం బ్రహ్మ చుట్టూ తిరిగి నమస్కారం చేసుకోండి. యాని కాని పాపాని జన్మతాని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపకర్మాహం పాపాత్మా సంభవః తథా సుఖం చ సౌభాగ్య వృద్ధిం కురు దేవదేవ సంసార ఘోర అంబునిధౌ నిమగ్నం మాం రక్ష అనంత పద్మనాభ నమో కాలం గ్రహణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం పరమేశ్వరపాదోదకం పావనం శుభం శ్రీ వ్యాధిక.
తిరుగు. చుట్టూ తిరుగు.
శాలగ్రామ శిలావారి పాపహారి ప్రాయశ్చిత్తం దినే దినే పావనం శుభం. శ్రేయో నారాయణో హరి శాలగ్రామ శిలావారి పాపహారి విశేషణ పాపాన ప్రాయశ్చిత్తం దినే దినే వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయసరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః ఉపైత విజేతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః అనంత పద్మనాభస్వామి దేవతానుగ్రహకటాక్ష పరిపూర్ణ సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. గోత్రాభివృద్ధిరస్తు. తథాస్తు.
బొమ్మ. కూర్చో.
చేస్తావా? మొత్తం పోగేసావు అక్షంతలంతా.
ఎవరేస్తున్నారు? కవర్ ఎత్తుకున్నాను ఒకటి.